కిశోర బాలికల ఆరోగ్య సంరక్షణపై శిక్షణా కార్యక్రమం. అల్లూరు కిశోర బాలికల ఆరోగ్య సంరక్షణ మరియు పరిరక్షణపై గురువారం అల్లూరు ఎంపీడీఓ కార్యాలయంలో ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని CDPO సౌజన్య ఆధ్వర్యంలో నిర్వహించారు. సౌజన్య మాట్లాడుతూ 11 నుండి 18 ఏళ్ల వయసు కిశోర బాలికల పెరుగుదల దశలో బలవర్ధకమైన ఆహారం అందించడం చాలా అవసరం. ఈ దశలో వారు ఆరోగ్యంగా ఉండేందుకు తగిన చర్యలు తీసుకోవాలి అని అన్నారు. అలాగే బాల్య వివాహాలు నిర్వహించకూడదని, అలా జరిగితే ఎదురయ్యే సమస్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రజనీకాంత్, విద్యాశాఖ అధికారి రవీంద్రనాథ్, రాజ్యాధికారి నవీన్ కుమార్, పిఓపిఆర్డి పెంచల వీరేంద్ర, ఏఎన్ఎం మాధవి తదితర అధికారులు పాల్గొన్నారు. అధికారులు తమ వంతు బాధ్యతగా కిశోర బాలికల సంరక్షణపై అవగాహన కల్పించాలన్నారు.
పీరియడ్ వచ్చింది, ఎలా జరుగుద్ది, ఏ నెలలో ఒక వారం కాకపోయినా ఇంకొక వారం వాళ్ళు అక్క నాకు కడుపులో నొప్పిగా ఉందక్క, ఒక అమ్మాయి కడుపులో నొప్పి విపరీతంగా ఉంది, నేను ఎలా చేయాలి అనే దాన్ని బట్టి నువ్వు ముందు హాస్పిటల్కి వెళ్ళము, మీరు బలహీనంగా ఉన్నారు, 2 వారాలకు ఒకసారి.
ఎందుకంటే ఇక్కడ మెయిన్గా డిపార్ట్మెంటల్లో ఐసిడిఎస్ అనేది ఒకటి, అట్లాగే మనకి వెలుగు ఒకటి. నాకు తెలియదు, నాకు టీచర్లు కూడా వచ్చినారు. అయితే ఒకటి, ఇప్పుడు మన పాఠశాలల్లో ఎక్కువగా కూడా ఈ బాత్రూము, లెట్రిన్స్ వాటికి సంబంధించి మేము కూడా చాలా వరకు ఎంక్వైరీ చేసి మామూలుగానే మండే అట్లాగే గురువారం మా వెల్ఫేర్ అసిస్టెంట్ అయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా డిపార్ట్మెంటల్లో ఐసిడిఎస్ అనేది ఒకటి, అట్లాగే మనకి వెలుగు ఒకటి. నాకు తెలియదు, నాకు టీచర్లు కూడా వచ్చినారు. అయితే ఒకటి, ఇప్పుడు మన పాఠశాలల్లో ఎక్కువగా కూడా ఈ బాత్రూము, లెట్రిన్స్ వాటికి సంబంధించి మేము కూడా చాలా వరకు ఎంక్వైరీ చేసి మామూలుగానే మండే అట్లాగే గురువారం మా వెల్ఫేర్ అసిస్టెంట్ అయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్.
ఆ తర్వాత నెల నెల వచ్చే ఋతుక్రమంలో వాళ్ళకి 28 రోజులు, ప్రతి 28 రోజులకు ఒకసారి నెలసరి వస్తుందని ముందుగానే మనం వాళ్ళకి తెలియపరచాలి. అప్పుడు వాళ్ళకి ప్యాడ్స్ను కూడా రెడీగా ఉంచుకోవాలి. వాళ్ళు పీరియడ్ వచ్చినప్పుడు ఇంట్లో తల్లిదండ్రులకి చెప్పేలాగా వాళ్ళని మనం 18 సంవత్సరాలు, కానీ మెచ్యూర్ అనేది 9వ సంవత్సరం నుంచి మొదలవుతుంది. ఇప్పుడు ఆ మెచ్యూర్ అయినప్పుడు ఇప్పుడు స్కూల్ గోయింగ్.
పిల్లలైతే స్కూల్లో టీచర్సు, ఏఎన్ఎంస్ అందరూ స్కూల్లో అవగాహన కల్పిస్తున్నారు. కానీ స్కూల్కి పోని పిల్లలకైతే ఏ విషయాలు తెలియదు. ఇప్పుడు మనకు ఈ కిషోరి వికాసం కింద ప్రతి నెల రెండు సార్లు second Saturday, fourth Saturday meeting conduct చేసుకోమని చెప్పారు. కాబట్టి గ్రామంలో ఉన్న ఈ స్కూల్కి పోని పిల్లలందరినీ.